పువ్వులేరి తేవే చెలి కోవలె కోవెలకు, నీవలే సుకుమారములు నీవలనే సుందరములు, పువ్వులేరి తేవే చెలి కోవలె కోవెలకు. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. ఏంటండి ఉదయమే పాటలు పాడుకుంటున్నారు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, మన ఆడవాళ్ళకి విరిసిన పువ్వుల్ని చూడంగానే ఎంతో ఆనందం కలుగుద్దండి. వాటిలతో ఎప్పుడెప్పుడు పూజ చేసుకుందామా అని మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. ఈరోజు శ్రావణ శుక్రవారం మూడో వారం అండి. నాలుగో వారం వ్రతం చేసుకోవాలనుకుంటున్నా. రాత్రి ఆ రామకృష్ణ వాళ్ళ అబ్బాయితో నాకు కలువ పువ్వులు పంపించాడు. మొగ్గల్లా ఉన్న ఆ పువ్వులు ఉదయం ఇలా మొత్తం తొట్టి నిండా విచ్చుకుని కనిపించేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. పువ్వులకి పూజకి మన ఆడవాళ్ళకి అవినాభావ సంబంధం ఉంటుందండి. ఏ చెట్టుకి అందమైన పువ్వు చూసినా ఆ పువ్వుతో పూజ చేయాలి అని మనసు కనిపిస్తూ ఉంటుంది కదండి. అలానే మన మనసుకి నచ్చిన పూలకు సంబంధించిన పాట కూడా గుర్తుకొచ్చేస్తుందండి. అట్లనే ఈరోజు రేడియో సాంగ్ అండి నేను పాడిన ఆ పాట. ఇప్పటి వాళ్ళకి తెలియకపోవచ్చు, మనకైతే తెలుస్తుంది. మన ఫ్యామిలీలో వాళ్ళకి తెలుసా అండి. బహుశా ద్వారం లక్ష్మి గారు పాడారనుకుంటండి ఈ పాట. చాలా బాగుంటుంది, చరణాలు కూడా చాలా బాగుంటాయండి. ఆ పాట గుర్తుకొచ్చిందనమాట. అది పాడుకుంటూ ఈ పువ్వుల్ని చూసుకుంటూ అమ్మకి ఎప్పుడెప్పుడు ఈ పువ్వులతో పూజ చేద్దామా అని త్వరగా తయారయ్యానండి. ఇదిగోండి, స్నానం చేసి వచ్చిన తర్వాత ఫేస్కి ఈ రీస్ట్రక్చర్ క్రీము యూజ్ చేస్తున్నానండి. ఇది CureSkin కిట్ నేను తెప్పించుకుంటాను కదా, అందులోదనమాట. ఏమంటే కొద్దిగా మనకి ఫీవర్ కానీ ఇట్లా అనారోగ్యం ఏదన్నా వచ్చినప్పుడు స్కిన్ పాడైపోతుందండి. అది సహజంగా జరిగేదే, అది మనం ఏం చేయలేము. కానీ మనం అంతో ఇంతో శ్రద్ధ తీసుకోవటం ద్వారా మన స్కిన్ పాడవకుండా ఉంటుందన్నమాట అండి. ఇప్పుడు నా ఫేస్కి కనీసం పౌడర్ కానీ ఏం లేదండి, కానీ ఇదిగోండి ఇది రీస్ట్రక్చర్ క్రీమ్, ఇది రాశాను అనమాట. అంటే పాడైన స్కిన్ని మళ్ళీ రీజనరేట్ చేయటానికి ఈ రీస్ట్రక్చర్ క్రీము ఉపయోగపడుతుంది. అంటే అంతే కొద్దిగా అనారోగ్యాలు ఇటువంటివి వచ్చినా సరే మనం కేర్ తీసుకోవటం మాత్రం తప్పనిసరిగా తీసుకోవాలండి. ఎందుకంటే మనకి సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా మనకి మెనోపాజ్ ఇవన్నీ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది స్కిన్నే అండి. ముడతలు పడిపోవటం, తర్వాత మంగు మచ్చలు అంటారు కదా, పిగ్మెంటేషన్ పిగ్మెంటేషన్ స్టార్ట్ అవ్వటం ఇవన్నీ జరుగుతాయి. నాకైతే two years back one and half year అవుతుందేమో పిగ్మెంటేషన్ స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి నేను CureSkin యూజ్ చేస్తున్నాను. అది లైట్ అయిపోయినాయి, పెరగలేదండి. మన ఫ్యామిలీలో కూడా ఎవరికన్నా పిగ్మెంటేషన్ స్టార్ట్ అయితే కనుక మీరు వెంటనే ఒక కిట్ తెప్పించుకోండి. CureSkin kit నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. CureSkin కిట్ తెప్పించుకోవాలంటే ఫస్ట్ మన ఫోటోని అప్లోడ్ చేయాలండి. ఆ ఫోటో కూడా సేఫ్టీగా ఉంటుందండి, ఇబ్బంది ఏమీ ఉండదనమాట. ఆ ఫోటోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మన ఫేస్లో ఉన్న ప్రాబ్లమ్ని ఒక డర్మటాలజిస్ట్ వారే కనిపెట్టి దానికి తగిన కిట్ని మనకి రెడీ చేసి పంపిస్తారనమాట. దీనికి గాను పదిహేను వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇంకా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు ఉండవు, ఇంటికే వచ్చేసేస్తుంది. నాకు వచ్చిన కిట్లో ఈ నాలుగు వచ్చినాయి అనమాట అండి. ఈ నాలుగు మనం బాగా నాలుగు ప్రతిరోజు వాడేయాలని లేదు, మన వీలుని బట్టి మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటే మంచిదండి. ముఖ్యంగా పిగ్మెంటేషన్ ఉన్నదనుకోండి, అలాంటి దానికి మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకుని రెగ్యులర్గా యూజ్ చేయాలి. మిగతావి సన్ స్క్రీన్ లోషన్ బయటికి వెళ్ళినప్పుడు మాయిశ్చరైజర్ అనుకోండి, మనకి కొద్దిగా స్కిన్ తేడాగా అనిపించినప్పుడు మాయిశ్చరైజర్ స్నానం చేసిన వెంటనే రాసుకోవటం, నైట్ క్రీమ్ ఒకటి ఉంటుంది. ఇలా మనకి వీలైనప్పుడల్లా కూడా మనం యూజ్ చేస్తూ ఉండొచ్చు. నాకైతే చాలా బాగా పనిచేసిందండి. మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను యూజ్ చేస్తున్నానండి. కిట్ ఒక మూడు నాలుగు నెలలు వస్తుంది కాబట్టి అయిపోయిన వెంటనే మళ్ళీ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. చానాళ్ళు వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒక కిట్ మీరు తెప్పించుకుని యూజ్ చేసి చూడండి. నచ్చితే మీరు కంటిన్యూ చేద్దరు. కానీ అంటే వేరే వేరే ఏమీ కేరింగ్ తీసుకోపోయినా జస్ట్ మనకి సింపుల్ కేర్ తీసుకోవటం ద్వారా మన స్కిన్ని మనం కాపాడుకోవచ్చు. అది కూడా మనకి తోచింది ఏదో రుద్దేయకుండా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసి పంపిస్తారు కాబట్టి హ్యాపీగా ధైర్యంగా యూజ్ చేయొచ్చు. స్కిన్ కూడా భద్రంగా ఉంటుందండి. ఇక నా దైనందిన కార్యక్రమాలు పూర్తి చేసుకుని బయటకు వచ్చేసరికి ఫీడర్ల మీద చిలకలు వాలి హడావిడి చేస్తూ ఉన్నాయన్నమాట అండి. పైన కూడా చాలా చిలకలు వాలినాయి అంట మా మరిది గారు చెప్తున్నారు. ఆయన తెల్లవారుజామునే లేచి పైన ధాన్యం జల్లి బియ్యం జల్లి వస్తూ ఉన్నారనమాట అండి. రోజు ఆయనకి ఆ డ్యూటీ, ఎందుకంటే కొద్దిగా ఫీవర్ అప్పటి నుంచి నేను పైకి తరచూ వెళ్ళట్లేదు అనమాట. ఇటు గుమ్మంలో వచ్చేసరికి చూడండి, పొద్దున్నే తల్లి కూతుళ్ళు ఇద్దరు వచ్చి గుమ్మం ముందు నిలబడ్డారు. మా వారి డ్యూటీ ఏమో ఈ ఆవులకి దాణా కలపటం, ఇదంతానేమో మా వారి డ్యూటీ అప్పచెప్పాను అనమాట. అంటే కొద్దిగా జ్వరం వచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ చూసుకోలేకపోతున్నానండి. సరే, ఆ గోవులు వచ్చినాయి అని ఈయన కలుపుకొచ్చేలోగా ఇంకో రెండు గోవులు వచ్చినాయి. మహాలక్ష్మి గోవు కూడా ఈరోజు వచ్చిందండి. మహాలక్ష్మి గోవుని మీరు గుర్తుపట్టే ఉంటారు, ఎర్ర ఆవు అండి. మన ఇంట్లో మూడు సార్లు ఈనింది. ఈ మధ్యనే మరోసారి ఈనిందండి. మరి ఎక్కడ ఈనిందో తెలియదు. మొన్నే ఓనర్ గారు వారి అమ్మాయి వివాహం అని పిలవటానికి వచ్చినప్పుడు ఈ గోవు ఓనర్ గారిని అడిగాను. అడిగితే మా ఇంట్లోనే ఈనిందండి అని చెప్పారు. మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసిందండి. కానీ మహాలక్ష్మి గోవు కొంచెం పక్క చిక్కి ఉన్నట్లుగా నాకు అనిపిస్తోంది. మా వారు దానా కలిపి యువతలకి పెట్టారు, అది కాస్త వంపేసింది. మళ్ళీ కలుపుకొచ్చారు అనమాట అండి. ఆయన డ్యూటీ దానా కలుపుకు రావటం ఆయన డ్యూటీ అనమాట అండి.
<chuckles> నేనేమో ఈ గోవులన్నిటికీ పసుపు, కుంకుమ పెట్టి ముందు గోపూజే కదండీ! తర్వాతనే మనం చేయాలనుకున్న పూజ. ఎందుకంటే ప్రత్యక్షంగా కనిపించే లక్ష్మీ స్వరూపాలు ఈ గోవులండి. వాటికి పూజ చేసుకుంటే సాక్షాత్తు అమ్మవారికి పూజ చేసినట్లే అనుకుంటానండి.
పెట్టి ఈరోజు కలువ పువ్వులతో పూజ చేస్తానండి.
ఈ రోజున అమ్మవారి ప్రతిమని ఇలా మహాలక్ష్మీదేవి ముందే పెట్టి పూజ చేసుకోవాలని పెట్టాను.
ఇంకా సూత్రాలు గుచ్చుకోలేదా అని మీకు డౌట్ రావచ్చు. లేదండి, ఇంకా గుచ్చుకోలేదు.
ఇంకా సూత్రాలు గుచ్చుకోలేదా అండి అని మీకు డౌట్ రావచ్చు.
కొద్దిగా ఫీవర్ అది రావటంతో ఆగిపోయాను కదా.
లేదండి ఇంకా గుచ్చుకోలేదు, కొద్దిగా ఫీవర్ అది ఉన్నది కదా, మొన్నటి వరకు నీరసంలో ఎందుకులే అని గుచ్చుకోలేదు, అమ్మవారికే వేశాను.
శ్రావణ మాసంలోనే గుచ్చుకుంటానండి. ప్రస్తుతానికైతే అమ్మవారి మెడలోనే వేశాను.
ఈరోజు అమ్మవారిని ఈ లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టి పూజ చేద్దామని పెట్టేసరికి నేను ఒక విషయం గమనించానండి.
అవును, ఈ అమ్మవారు ఆ అమ్మవారు same ఉన్నారేంటండి?
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మట్టి ప్రతిమ పంతొమ్మిదేళ్ల క్రితం నేను కొనుక్కున్నాను. అంటే రెండు వేల ఐదులో కొత్త ఇల్లు, అదే మన పాత ఇల్లు కొత్తగా కొనుక్కున్నాం కదండి. అప్పుడు ఇళ్ళమ్మట వస్తే ఈ విగ్రహాన్ని కొనుక్కున్నాను అనమాట అండి, వంద రూపాయలు పెట్టి. ఆ అమ్మవారికి మొత్తం స్నఫ్ కలర్ వేసి ఉండేదనమాట. రమ్య షన్నుని కడుపుతోటి ఉన్నప్పుడు ఈ పెయింట్లన్నీ కలర్స్ దిద్దిందండి. ఇప్పుడు తేరిపారా చూస్తే నాకు తెలుస్తోందండి, ఈ అమ్మవారు నేను లేటెస్ట్గా తీసుకున్న గత సంవత్సరం తీసుకున్న లక్ష్మీ అమ్మవారి ఇత్తడి విగ్రహం same ఉన్నదేంటండి. నేను ఇన్నాళ్ళు గమనించలేదు. ఆవిడ కూర్చున్న విధానం, పీఠం వేసుకున్న విధానం, ఒక కాలు దిగువకి ఒక కాలు ఇలా మడుచుకుని కూర్చున్నారు. అలానే ఒక చెయ్యి అభయహస్తం, ఒక చెయ్యి వరదహస్తంలాగా దిగువకి, అలానే రెండు చేతులతో రెండు కలువ పువ్వులు పుచ్చుకున్నారు. ఆ కలువ పువ్వులు కూడా మొగ్గల్లాగా same అలానే ఉన్నాయండి. అట్లానే అమ్మవారి కిరీటము, ఆ పైన ప్రభావళి అంతా same ఉన్నదండి. ఆఖరికి మెడలో వేసుకున్న నగలతో సహా same అలానే ఉన్నాయి. మీరు గమనించండి, ఇలా అమ్మవారి మెడలో ఎలా ఉందో అట్లానే పైన నెక్లెస్, ఒక ఇట్లా హారం. ఏమండి అంటే అమ్మవారు పంతొమ్మిదేళ్ల క్రితమే నా దగ్గరికి వచ్చేసారా అండి? నాకు ఇలా చూసుకునేసరికి చాలా ఆశ్చర్యంగా ఆనందంగా కూడా అనిపించింది. అంటే ఏమి పెద్ద గొప్ప విషయాలు కాకపోవచ్చు బయట వాళ్ళకి, కానీ మన మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. దిగువన పీఠం, కలువ పువ్వు అన్నీ same మొక్కలానే ఉన్నాయండి. నాకే అలా అనిపిస్తోందా, మీకు కూడా అలానే అనిపిస్తోందా అండి? అంటే రెండు ప్రతిమలు ఒక్కలానే ఉన్నట్లుగా మీకు అనిపిస్తున్నాయా అండి? అలానే ఇత్తడి ప్రతిమ నేను ఇప్పుడు లేటెస్ట్గా తీసుకున్నాను ఆనంద నిలయంలోకి వచ్చిన తర్వాత. ఈ మట్టి ప్రతిమ మాత్రం అండి రెండు వేల ఐదులో మేము గృహప్రవేశం చేసిన తర్వాత దీపావళి వచ్చిందనమాట అండి. దీపావళి ముందు ప్రమిదలు అమ్ముతూ వచ్చినాయి అనమాట ఇళ్ల వెంట. అప్పుడు ఆ అమ్మవారి విగ్రహం అక్కడ ఉంటే బండి మీద చూసి కొనుక్కున్నానండి. అందుకనే ప్రతి ధనత్రయోదశికి కూడా ఈ అమ్మవారికే పూజ చేస్తాను. అప్పటి నుంచి కూడా ధనత్రయోదశి పూజ ఆ మట్టి ప్రతిమకే చేయటం అలవాటు అనమాట అండి. ఇలాంటి చిన్న చిన్నవి అయినా సరే మనసుకి చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి కదండి. నేను ఇలా అమ్మవారికి అన్నీ చేసుకుంటూ ఉన్నాను. మా వారు పిలిచారు, మళ్ళీ గోవులు వచ్చినాయి రా అని చెప్పి.
రండమ్మా రండి.
శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండ.
దా దా దా
తాను ధర్మాన్ని ఆచరిస్తూ ఇతరులను తాను కూడా ఆనందపడుతూ ఆ ఫలాన్ని ఈ లోకంలో ఉండంగానే అనుభవిస్తే అది ఒక రకమైనటువంటి ధర్మము.
దా. ఆ నాలుగు చూడండి ఎలా ఉన్నాయో పిల్లలు. ఎవరో దండ కూడా వేశారు బుడ్డిదానికి.
తనకు ఎటువంటి ప్రతిఫలము లేకపోయినప్పటికీ కూడా లోకము కోసము, ఇతరుల కోసము, భవిష్యత్తు కోసము ధర్మాన్ని ఆచరించడమే.
రండి రండి రండి. ఎవరండి? ఓకే. ఆ చిలకలేమో అంత సందడి చేస్తుంది, ఇది చూస్తే ఈ సందడి చేస్తాను. మరి మళ్ళీ కలుపుతాను. ఉండు ఉండు ఉండు. ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ అయిపోయిందా? దీనికి చూడండి దండేశారు ఎవరో. దండేశారమ్మా. రాగి తల్లి
సేవలు బాగానే చేయించుకుంటున్నాయి.
అరటి పళ్ళు ఉన్నాయి తెండి అక్కడ. అది ఉంటే రానివ్వదు దాన్ని. కలువ పువ్వులన్నీ ఇక పూజా మందిరంలోకి తెచ్చుకుని అమ్మవారికి గట్టుపైనే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాను కదండి, అక్కడే పూజ చేయాలని అనుకుంటున్నాను. కొద్దిగా లేట్ అయ్యే కొద్దీ నెమ్మదిగా ముడుచుకుంటూ ఉంటాయి అన్నమాట అండి కలువ పువ్వులు. ఈరోజు అలా ఇలా చేసి కొద్దిగా ఆలస్యం అయిందనే చెప్పాలి. ఎందుకంటే ముందు స్వామివారికి పువ్వులన్నీ అలంకరించి ఇక మహాలక్ష్మి తల్లికి ఒక్కొక్క కలువ పువ్వుని సమర్పిస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఫోన్లో ప్లే చేసుకుంటూ కూడా చదివేస్తానండి. అలా పెట్టేసుకుని అమ్మవారికి తెల్లని కలువ పువ్వులతో ఈరోజు చాలా ఆనందంగా పూజ చేసుకున్నానండి.
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయై నమః నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః.
శ్రీ మహాలక్ష్మీ అష్టోత్తరం సంపూర్ణం.
మొత్తం కలువ పువ్వులతోటి నిండిపోయింది చూడండి. అమ్మా తల్లి గోవింద గోవింద తండ్రి. మొత్తం ఈ తెల్లని పువ్వుల్లో ఎర్రని మందారాలు మన పెరట్లో కోసుకొచ్చారు మా వారు. మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అబ్బా ఓం శ్రీమాత్రే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మా తల్లి, ఎంత బాగా చేయించుకున్నావు బంగారు తల్లిలాగా. మందార పువ్వు చూడు చక్కగా కొప్పులో అలా వెయ్యంగానే కొప్పులో ఎలా ఆగిందమ్మా నీకు. నా తల్లి బంగారు తల్లి. గోవింద గోవింద. అమ్మా నా చేత ఎప్పుడూ ఇలా మంచి పూజలు చేయించుకో అమ్మా. మళ్ళీ పువ్వు వేసావా తల్లి? నా తల్లి బంగారు తల్లి, నేను అడిగిన దానికి సమాధానం చెప్తావమ్మా నువ్వు. అమ్మా తల్లి, నా చేత చక్కని పూజలు చేయించుకోమ్మా అని అడిగితే మందార పువ్వుని కింద వేసింది. అంటే సమాధానం చెప్పింది అనమాట అమ్మవారు. మనస్ఫూర్తిగా మనం కోరుకుంటే ఆ తల్లి మనం కోరుకున్న దానికి సమాధానం చెప్తుంది, అట్లానే మన కోరిక కూడా తీరుస్తుందండి. మామూలుగానే పూజ చేసుకున్నానండి కలువ పువ్వులతోటి. వచ్చే వారం నోము నోచుకోవాలని అనుకుంటున్నాను. ఈ వారం కొద్దిగా ఓపిక తక్కువ ఉన్నదనమాట, అందుకని ఇలా ఈ పూజ చేసుకున్నాను అమ్మవారికి. మొత్తానికి అన్ని వారాలు పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించడం మాత్రం ఆ తల్లి దయే అని అనుకుంటున్నానండి. అమ్మా తల్లి, మా చేత ఎప్పుడు ఇట్లా సేవలు చేయించుకుంటూ పూజలు చేయించుకుంటూ చల్లగా చూడు తల్లి. నా పూజ పూర్తి అయ్యింది. ఇంతలోకి బేబీ వాళ్ళ వదిన వచ్చి పిలిచిందనమాట అండి, తాంబూలం తీసుకోవటానికి రమ్మనమని. ఈరోజు నోము నోచుకున్నదంట బేబీ వాళ్ళ వదిన విజ్జి. మన ఇంటి ఎదురుగుండానేనండి ఇల్లు. వెళ్ళాను అనమాట. పూజ చాలా బాగా చేసుకున్నదండి. అమ్మవారి ముఖాలం పెట్టి, కలశం పెట్టి, వస్తువు పెట్టి చక్కగా పూజ అంతా చేసుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. మన ఆడవాళ్ళందరికీ కూడా శ్రావణ మాసం అంటే ఎంతో ప్రీతిదాయకమైందండి. మనస్ఫూర్తిగా ఆ తల్లిని పూజ చేసుకుని అందరినీ పిలిచి పండు తాంబూలం అందచేస్తాం కదా, అది ఎంతో ఆనందాన్ని ఎంతో శక్తిని ఇస్తుందండి. అలానే విజ్జి ఈ మధ్య రీసెంట్గా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుందనమాట అండి. అంటే ఇంతకు ముందు కూడా ఉన్నది, చిన్న మిషన్ ఉండేదనమాట. అది తీసేసి దాని స్థానే పెద్ద ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుందంట. అది చెప్తోందనమాట, చూడండి అంటే తీసుకున్నాను కొత్తగా అని చెప్తే చాలా సంతోషంగా అనిపించిందండి. ఏమండి, మన ఆడవాళ్ళం అందరం కూడా ఖాళీగా ఉండకుండా ఏదో ఒక వ్యాపకాన్ని కల్పించుకుంటే వేడినీళ్ళకి చన్నీళ్ళు సాయం చేసినట్లు ఉంటుంది. అసలు ముఖ్యంగా మన మీద మనకి నమ్మకం ఏర్పడుతుందండి. మనకంటూ ఎప్పుడైతే స్వార్జితం, మనకంటూ సొంత రూపాయి ఉన్నదో మన మీద మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుందండి. అందుకనే మన వాళ్ళందరికీ ఎప్పుడూ చెప్తూ ఉంటాను నేను, మనం ఏం చేయగలం అన్నది మనకి మాత్రమే తెలుస్తుందండి.
ఇగో గోవులు చూడండి.
తప్పకుండా దాన్ని ఒక వ్యాపకంగా మలుచుకుని మన జీవితాన్ని కూడా సార్థకం చేసుకోవాలి అని అనుకుంటానండి నేను. అదే మాట మీ అందరికీ కూడా చెబుతూ ఉంటాను. హ్యాపీగా తాంబూలం తీసుకుని వస్తూ ఉన్నానండి. మన డాబా ఇంటి ఎదురుకుండా ఒక రెండు గోవులు సేదతీరి పడుకున్నాయి. మన షెడ్లో చూసారా అండి, ఒక కుటుంబం పడుకుని ఉన్నది. ఈ ఇంకో గోవులండి ఉదయం రెండు సెట్లుగా గోవులు వచ్చినాయి కదా, ఇప్పుడు ఒక పెద్ద బసవేశ్వరుడు, ఒక గోవు, ఒక దూడ మూడు విశ్రమించి పడుకున్నాయి. అంటే కుటుంబ సమేతంగా ఇట్లా మన ఇంట్లో పడుకుని ఉంటే
ఫ్యామిలీ ఫ్యామిలీ పడుకున్నారు చూడండి. అరటి పండు తినవా నువ్వు? శివయ్య కన్నా ఇవ్వు, తింటాడు.
ఈ గోవులతో ఇలా మాట్లాడుతూ ఉండటం నాకు అలవాటు అయిపోయిందండి. చిలకలతో గోవులతో మాట్లాడుతూ ఉంటాను. అలానే వాటికి సపర్యలు చేయటం కూడా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఏమంటే గోవులు వస్తే కొంచెం మరి అన్నీ చెదర చేసేస్తాయి, కింద తౌడంతా వంపేసినాయి, పేడలేసినవి అంతా ఆగం చేస్తాయండి. కానీ ఆ గోవులు వచ్చే ఆనందం ముందు ఇవన్నీ చాలా చిన్న విషయాలుగా కనిపిస్తాయి. ఈ గోవులు కూడా వెళ్ళిన తర్వాత పాపం పిన్ని గారు వచ్చి రెండోసారి మొత్తం అంతా కడిగి వెళ్ళారండి. మళ్ళీ వెంటనే ఒక ఐదు నిమిషాలకే ఇంకొక గోవు వచ్చిందండి. ఇది కొత్తగా ఉన్నదనమాట. ఈ కొత్త గోవు వచ్చి మళ్ళీ పేడేసి సుస్సు పోసి వెళ్ళిందండి. అంటే వీళ్ళు ఎన్నిసార్లు శుభ్రం చేసుకుంటారో చూద్దాము అని పరీక్షిస్తున్నాయా ఏంటి అని చెప్పి నవ్వు వచ్చిందనమాట అండి. కానీ అవి అలా వస్తూ ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఈరోజు ఉదయం నుంచి చూడండి ఎన్ని గోవులు వచ్చినాయో.
అలా చూడండి, పేడేసింది, అంటే సుస్సు కూడా పోసేస్తుంది. ఇప్పుడే అమ్మ కడిగి వెళ్ళారు పిన్ని గారు. సర్లే మరి ఏం చేస్తాం.
మళ్ళీ ఎలాగ వచ్చాను ఏ బట్టలేవు.
అదే ఇప్పుడు వచ్చింది ఇంకోటి,
ఆ కారు కింద ఒకటి బాడి కింద ఉంది. ఇందాక కారు కడిగారు కదా, కారు బాడి అంతా దిగిపోతుంది.
అది ఇప్పుడే తీసాడు కారు, ఇప్పుడు వేసేద్దాం నీళ్లు. సుస్సు కూడా పోసేసింది. ఈవేళ మూడు మూడోసారి ఇది పిన్ని గారు. పొద్దున్న కడిగారు, మళ్ళీ ఆవులు వచ్చిన తర్వాత కడిగారు, మళ్ళీ ఇప్పుడు
అవును అవును. ఈ భూమి పాపకే నేను ఎన్నిసార్లు కడిగాను. కడిగి ఆవిడతో కడుక్కునేదాకా.
అంతే అంతే అండి. మన
గోవులు చిలకలు వస్తూ ఉంటే కొద్దిగా పని కూడా ఉంటుందండి. కానీ నాకు చేసేవాళ్ళు కూడా అంత ఆనందంగా అంత భక్తి శ్రద్ధలతో చేసినట్లు నాకు అనిపిస్తుందండి. పిన్నిగారు రోజు ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర, గుమ్మం దగ్గర దండం పెట్టుకుని అప్పుడు పని ప్రారంభిస్తారండి. అంటే మనసులో ఆ భక్తి భావం ఉండటం కూడా చాలా గొప్ప విషయం అని అనిపిస్తుందండి. ఈరోజు మూడవ శ్రావణ శుక్రవారం అమ్మ పూజని చాలా ఆనందంగా జరుపుకున్నానండి. అలానే ఉదయం నుంచి పిన్ని గారు పండు తాంబూలానికి రాలేదు, ఇప్పుడు వచ్చారనమాట. ఆవిడకి పళ్ళు ఇచ్చి పంపించాను అనమాట. మీరందరూ కూడా ఆనందంగా పూజ చేసుకున్నారని అనుకుంటున్నానండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
ఏమన్నా ఉందా?
బాబాయ్ గారికి ఒకటి, మీకు ఒకటి అంటున్నాను.
అర్థమైంది అర్థమైంది.
అది.
కూర.